బాబు స్టేషన్ వచ్చింది దిగవా రే నెక్స్ట్ స్టేషన్ లో దిగకూడదా రే మన వచ్చింది పెళ్లి కవరేజ్కి రిసెప్షన్ కాదు రాదు బాత్రూమ్ కి వస్తాం అలాగే రాంకర్ ఆడేట్రా ఏంట్ర <imitation> రా. <imitation> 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 బాబు ప్యాంటు గుట్టాలు ఎంత తీసుకుంటావు నూట యాభై రూపాయలు అవుద్ది తోక్కలో ప్యాంటు గుట్టడానికి నూట యాభై రూపాయలా మరి అన్యాయం బాబు ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకుని మొహమేనా ఇది చూడరా నేను మాడతాను హాఫ్ ప్యాంట్ కుడతానికి ఏం తీసుకుంటావు యాభై రూపాయలు అయితే హాఫ్ ప్యాంటు కుట్టు కొంచెం పొడిగట్టు ఎంత ఎక్కడ దాకా అరికాల దాకా పొడుగు తగ్గిందంటే సంపేత్తం మా మమ్మీకి డాడీకి తీసుకుని ముందు షాక్ తిన్నారు డాడీ అయితే నన్ను కొట్టినంత పని చేశారు మా మమ్మీ ఆయన కంట్రోల్ చేసి నెమ్మదిగా కన్విన్స్ చేసింది దాంతో చేసేట్లేక గుడ్ నెక్స్ట్ పెళ్ళే అరే కానీ ఈ రోజు సంధ్య థియేటర్ లో కొత్త పిక్చర్ రిలీజ్ అయ్యింది ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రోగ్రామ్ ఏ విజి కాసేపు మాట్లాడకుండా అలాగే ఉండవే ఏ విజిల్ అంత బాగుందా నీ పక్కన ఎవరైనా ఉన్నారా ఉందిలేవో జిడ్డు ఫోన్ కోసం వెయిటింగ్ నువ్వు ఫోన్ కట్ చేయకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు నేను ఐదు నిమిషాలు అక్కడికి వస్తున్నా లాస్ట్ వీక్ మా తాతగారి ఊరు వెళ్ళాను కదా

బాబాయ్ నాకు వాక్మన్ కొనివమా నా నల్ అడుగుతున్నాను కొనిచ్చావా ఎగ్జామ్స్ లో మంచి మార్కులతో పాస్ అవరా వాక్మన్ ఏంటి మ్యూజిక్ సిస్టమ్ కొనిస్తాను ఎట్లీస్ట్ ఆ మోతారున్నా కొని బాబాయ్ ఇదిగారు డబ్బులు రేరే బస్సు వచ్చి రేదా ఏమండి ఏ లోపల పెట్టండి నాకు నచ్చలేదు అదే ఎందుకని ఆ రోజు నా గురించి పట్టించుకోకుండా తమ్ముడు పెళ్లి చేశారు నేను ఎందుకని అడిగానా సరే అది మనసులో లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావా ఆ రోజు ఏదో తప్పు జరిగింది ఆ తప్పు సరి చేసుకోవడానికి దానికంటే మంచి సంబంధం నాకు అమ్మాయి నచ్చదు చూడకుండానే ఎలా చెప్తున్నావు ఆ అమ్మాయి బాగా చదువుకుందంట అందంగా ఉంటుందంట ఒకసారి చూసి చెప్పు ఎంత పెద్ద అంతే ఆ అమ్మాయి నాన్న మనకు దూరపు చుట్టం చాలా సంవత్సరాల తర్వాత మొన్న ఫంక్షన్ లో కలిసాడు ఈ సంబంధం కలుపుకుంటే మన రెండు కుటుంబాలు కలుస్తాయన్న అభిప్రాయానికి వచ్చాం వెళ్ళకపోతే బాగోదురా ఇష్టం లేదంటే ఎవరు వినరే సరే ఓ పని చేద్దాం ముందు పిల్లని చూడు నచ్చిందనుకో నీకు మాకు హ్యాపీ నచ్చలేదనుకో జాతకాలు కలవలేదని చెప్పి తప్పించుకుందాం సరే పిల్ల నచ్చలేదని చెప్పడానికి వచ్చి తగలాడతాను నువ్వు రావద్దు వస్తే ఏదో మాయ చేసి నాతో తాళ్ళు కట్టిచ్చేస్తావు నేను రానులే నువ్వే వెళ్ళరా రండి రండి కూర్చోండి ఏం తీసుకుంటారు రెండు సోఫాలు రెండు కుర్చీలు ఇస్తే మీ పెట్టు కూడా మావాడు అలాగే జోకులు వేస్తాడు ఇలా జోకులు వేసేవాళ్ళు అంటే నాకు బాగా ఇష్టం అయితే చచ్చిన జోకు లేను వెళ్ళి మీ అమ్మాయిని తీసుకురండి నేను రాను ఒక్కసారి అబ్బాయిని చూడమ్మా చూడముచ్చటగా ఉన్నాడు నాకు బాగా నచ్చాడు నాకు ఇష్టం లేదు నాకు ఈ పెళ్ళొద్దు అవతల వాళ్ళు వచ్చి కూర్చుంటే ఇదేమిటి ఇలా ఉంటుంది ఏమో ఎలాగోలా ఒప్పించి తొందరగా తీసురా అమ్మాయి రెడీ అవుతుంది కొంచెం స్లో లేండి పర్లేదండి స్లోగానే రెడీ అవమానండి ఇంకో పెళ్లి కొడుకు చూసుకుంటాడు మా తమ్ముడు కొంచెం ఫాస్ట్ కొంచెం నా వల్ల కాదు ఫోటోలో ఉన్నది ఎవరండి మా అమ్మాయి అండి ఇప్పుడు మీరు చూడడానికి వచ్చింది ఆమెనే పేరు నందిని ఆ అమ్మాయికి మెళ్ళ కన్నుల్లా ఉంది ఏం బాలేదు కదా చచ సరి చూడు అప్సరస్ లాగా ఉంటాను ఎంత పెద్ద అప్సరస్ అయినా నువ్వు చేసుకోవు కదా అదే నేను రాను

హ్యాపీ బర్త్డే అశోక్ అవున్రా ఎప్పుడు లేదు విచిత్రంగా నువ్వు బర్త్డే చేసుకున్నావంటే మనం ఏం సాధించామని బర్త్డే చేసుకోవటానికి జూలీ అరేంజ్ చేసింది అవునులే దేశంలో చాలా మంది చేసుకుంటున్నారు నువ్వు చేసుకోవడం తప్పేంట్లే జూలీ కూడా అదేంద్రా రమేష్ గడి చేసుకోగలండి నువ్వు ఎందుకు చేసుకోకూడదు త్వరగా ఇప్పటికే చాలా లేట్ అయింది అటు చూడు చూసావమ్మా నా ఒక్కదాని కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు అంతా నీ వల్లే ఎందుకు లేట్ అయిందని అడిగితే నీ మీదే చెప్తాను అలాగే హ్యాపీ బర్త్ డే టు యూ హ్యాపీ బర్త్డే వెరీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ థాంక్యూ అండి ఇంకెందుకు బాబు లేటు కేక్ కట్ చేయండి లేదండి ముఖ్యమైన విఐపి ఒకరు రావాలి నీకన్నా ముఖ్యమైన విఐపి ఇంకెవరున్నారే బుర్ర తినకరా రే జూలీ వచ్చిందిరా సారీ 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 మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే ఏంటి లేటు స్కూల్లో లో లేట్ అయిపోయింది అబ్బా జూలీ వచ్చేసిందిగా కేక్ కట్ చేయి మన తరా దెబ్బలాడుకుందాం గానీ ముందు కేక్ కట్ చేయి పద లేట్ రావటం ఇప్పుడు ఏమన్నా హడావడి రా క్యాండిల్ గించు కమా ముఖ్యమైనవి ఏపీ ఇవిడేనా నందని కమన్ ఎంత ఫ్రెండ్స్ అయితే మాత్రం పది మంది ముందు సిగ్గు లేకుండా వికవికలు పక్కపక్కలు ఏమిటి సారీ నందిని నేను నిన్ను గమనించలేదు ఇట్స్ ఓకే ఏంటిది దుపటా ఇలా చేత్తో పట్టుకోవడం కన్నా పైన వేసుకుంటే ఎంత బాగుంటుంది అదే అశోక్ ఇష్టం లిప్స్టిక్ లిప్స్ డామినేట్ టూ మచ్ లైట్ గా ఉంటేనే అతనికి చాలా ఇష్టం ఏంటిది సింగిల్ రోజ్ లూజ్ హెయిర్ దయల్లాగా అచ్చవైన తెలుగు అమ్మేలా తల్లిండా మల్లెపూలు పెట్టుకో అది నాకిష్టం అశోక్ ఇంకా ఇష్టం నెయిల్ పాలిష్ కూడా లైట్ గా ఉండాలి అయ్యో మర్చిపోయాను అక్కడ గెస్ట్లు అందరూ వెయిట్ చేస్తున్నారు వస్తాను అయ్యయ్యో నేను దాన్ని అతనికి ఏం నచ్చుతాయో నచ్చవో చెప్తున్నాను కానీ నీ ఇష్ట ఇష్టాలు ఏంటో అడగలేదు నువ్వు చెప్పు నువ్వు ఆయన అతను ఇతను అశోక్ అని గౌరవం లేకుండా మాట్లాడటం నాకు ఇష్టం ఉండదు అల్లుడు గారి గురించి పూర్తిగా తెలుసుకోకుండా నువ్వు లవ్ చేసావు మేము తొందరపడి నిశ్చితార్థం చేశాం నేను వెళ్ళందే అతని కేక్ కట్ చెయ్యడు అని తెగ మురిసిపోయావు ఏమైంది తనకి నీకన్నా ఆ జూలియ ముఖ్యమని నిన్నో గడ్డిపోచలా తీసి పడేశాడు రేపు పెళ్ళయిన తర్వాత కూడా అదే నమ్మకం ఏంటి ఇప్పటికైనా మించిపోయింది లేదు వెళ్ళు వెళ్ళి నీకు నేను లేక అది ముఖ్యమా నిల తీసడుగు జూలియ ముఖ్యమని చెప్తే నిశ్చితార్థమే కదా అయింది నిశ్చితార్థంతోనే ఆపేద్దాం జూలే అశోక్ నేను ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాను దయచేసి నా గురించి వెతకద్దు నీ మ్యారేజ్ కి నాట్ వాన్స్ కంగ్రాచులేషన్స్ ఇది విరామమే కానీ విడిపోవటం కాదు